భారీ వర్షానికి విజయవాడ రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. బస్టాండ్ని సైతం వాన నీరు ముంచెత్తింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, నగరంలో వరద పరిస్థితిపై పూర్తి వివరాలేంటి?
కానీ ఏదైతే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావం అటు విజయవాడ నగరంలో కూడా ఉంది. ఏదైతే అటు అన్ని కాలనీల్లో కూడా మోకాళ్ళ లోతు నీళ్లు అనేవి నిలబడి ఉన్నాయి. వాహనాలు కూడా కదలలేని పరిస్థితి ఉంది. అలాగే అటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల పట్ల కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష అనేది నిర్వహించారు. ఏదైతే ఆయన ఉదయమే అటు అధికారులతో దీనిపై టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహించారు. మొత్తం ఉన్నతాధికారులతో మాట్లాడిన సీఎం పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడైనా మ్యాన్ హోల్స్ ఉన్నా సరే, లేకపోతే విద్యుత్ తీగలు తెగిపడకుండా ఇలాంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాలని చూశారు. అలాగే విజయవాడ ఈ బస్టాండ్ పరిసరాల్లో మాత్రం ఏదైతే అక్కడ ఆ దిగుకుంటుందో ఆ ప్రాంతం అది పూర్తిగా నీట మునిగిందని చెప్పాలి. అటు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి కూడా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలపైన విద్యుత్ శాఖను కూడా అప్రమత్తం చేశారు. ప్రజల ఆస్తికి అలాగే ప్రాణాస్తి జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఆయన అధికారులకు సూచించారు. ఏదైతే ప్రమాద నివారణపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని చెప్పి కూడా రైతులు కూడా అప్రమత్తంగా ఉంచేలాగా కూడా విద్యుత్ శాఖ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. ఇటు విజయవాడ నగరానికి సంబంధించి ఎంపీ కేశినేని చిన్ని కూడా అధికారుల యంత్ర అంటే అధికారులతో కూడా పూర్తి ఒక ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మ్యాన్ హోల్స్ కానీ లేకపోతే ఎక్కడికక్కడ ప్రాంతాల్లో నిలిచిపోయిన వరద నీరు అది ఉందో వాటిని వెంటనే తొలగించేలాగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ చెప్పారు. పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆదేశం జరిగింది. ముఖ్యంగా కొండ ప్రాంతాలకు సంబంధించి ఏదైతే ఆ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందో దీనికి సంబంధించి కూడా ముందస్తు నివారణ చర్యలు తీసుకోవాల్సింది కూడా మున్సిపల్ అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. అటు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా అధికారులతో సమీక్ష నిర్వహించి అని ముందు ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. అది
ఎక్కడికక్కడ మోకాళ్ల లోతు నీళ్లు కనిపిస్తున్నాయి కృష్ణ. కంట్రోల్ రూమ్లో ఏమైనా ఏర్పాటు చేశారా? ప్రజల అవసరాలకి ఎలాంటి ఫోన్ నెంబర్లు ఏమన్నా ఇచ్చారా?
ప్రస్తుతానికైతే మొత్తం పూర్తి నష్ట నివారణ చర్యలకు సంబంధించి ఇప్పుడే ఆదేశాలు వచ్చాయి కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం, ఎక్కడికైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే వారికి ఫోన్ చేసిన వెంటనే అధికారులు తక్షణమే స్పందించి ఆ సిబ్బంది స్పందించి అక్కడ నష్ట నివారణ చర్యలు చేపట్టే దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. అందుకే ఎందుకంటే ప్రధానంగా కాలనీలో వాహనాలు కూడా ముందుకు కదలలేని పరిస్థితి. కొద్దిగా లోతట్టు ప్రాంతం ఉన్నా సరే అది పూర్తిగా ఆ నీటితో నిలిచిపోవడంతో వాహనాలు కూడా ఎటు కదలలేని పరిస్థితి ఉంది. కొన్ని వాహనాలు నీటిలో మునిగిపోయి మునిగిపోయేంత వరకు వచ్చి కూడా ఆగిపోవటం, తద్వారా ట్రాఫిక్ జామ్ వంటి పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయి. ఇప్పటికే పాఠశాలన్నిటికీ కూడా సెలవులు ప్రకటించారు. అలాగే ముందు జాగ్రత్త చర్యగా ఇంకేం తీసుకోవాలి అన్న దాని మీద కూడా ప్రభుత్వ యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉందని.
ధన్యవాదాలు కృష్ణ.